ఏదో ట్రైన్ వచ్చింది స్వామి, ఏదో ట్రైన్ అయితే వచ్చింది తిరుసూరులో. అప్పుడు మనమైతే తిరుసూరులో ఉన్నాము, ఏదో ఒక ట్రైన్ అయితే వచ్చింది. ఆ ట్రైన్ చూసుకుంటూ రావచ్చు ఒకసారి. ఈ భాష మనకు రాదు, తెలుగు భాష ఒకటే మనకు వచ్చు, హిందీ వచ్చు, ఇంగ్లీష్ అంటావా అడపదడపచ్చు, ఎందుకంటే మన బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుగు మీడియం కాబట్టి. కాబట్టి ఈ భాషా పరంగా కూడా మనకి ఇబ్బందులే తలెత్తుతాయి. ఎందుకంటే అంజరువా పత్రువా వాళ్ళకి నోటికి వచ్చినటువంటి రువా అంటారు, కానీ వాళ్ళ భాష సరళ విధానం చూసుకున్నట్టయితే వాళ్ళకి అర్థమవుతుంది, మనకు అర్థం కాదు. ఎందుకంటే ఈ ఇప్పుడు 10 రూపాయలు ఇస్తే ఆ స్వామి రాదు, 20 రూపాయలు ఇస్తే ఆ స్వామి వస్తుంది, ఇంకేమన్నా ఎక్కువ ఇస్తా అంటే అది రాదు. దానికి సంబంధించి వాళ్ళు అప్డేట్ అట్లా ఇస్తూనే ఉన్నారు. ఇంకా ఏ భాష ఏదేమైనా కానీ తెలుగు భాష గొప్పతనం అనేది ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మాత్రమే ఆ యొక్క విలువ మనకు తెలుస్తుంది. అమ్మ చేతి వంట ఎట్లుంటుందో హోటల్లో తినేటువంటి దా స్వామి దా, ఏ స్వామి ఎట్రా ఎట్రా కూర్చో, ఎట్లుంటుంది మమ్మీ వండిన వంట ఎట్లుంటుంది, బయట తినే వంట ఎట్లుంటుంది
ఎంతైనా మన ఇంటి ఫుడ్ మన ఇంటిదే స్వామి, మన తెలుగు వారు అంటేనే మంచిది.
కదా కదా.
ఇక్కడ ఫుడ్ తినలేము.
సేమ్ అట్లనే అమ్మ చేసినటువంటి వంట టేస్ట్ ఎట్లుంటుందో, మన ఇంట్లో తినే వంట ఎట్లుంటుందో అదే వంట హోటల్కి పోతే మనకు దొరకదు, వేరే దగ్గర పోతే మనకు ఆ టేస్ట్ రాదు. సేమ్ అట్లనే మన తెలుగు భాష యొక్క గొప్పతనం ఏంటంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళిన తర్వాత మన తెలుగు భాషని మాట్లాడేటువంటి విధానంలో ఇతర భాషలకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళకి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే అంతో ఇంతో అర్థమైనా కూడా వాళ్ళు మాట్లాడరయ్యా, మనకు అంతో ఇంతో అర్థమైనా కూడా వాళ్ళు మాట్లాడరు, వాళ్ళ భాషలనే మాట్లాడుతుంటారు. మనం మాట్లాడేటటువంటిది ఏదైతుందో వాళ్ళు అర్థం చేసుకొని ఏం చెప్పాలో అది చెప్పదామని అనుకుంటారు.
నోరు తిరగదు,
కానీ వాళ్ళు మనతో పూర్తిగా మాత్రం మనకు సహకరించేటువంటి గుణము 100లో నాకు తెలిసి 100లో ఒక 20% ఉండొచ్చు. ఒక 20% వరకే మనకు వాళ్ళు ఓకే పోనీలే అని చెప్పి ఎక్స్క్యూజ్ చేయడము ఇట్లాంటి సహకరించేటువంటి విధానం ఉంటుంది తప్ప మిగతా శాతం ఉండదు.
సహకరిస్తారు.
మన తెలుగు వాళ్ళకైతే ఏముంటుంది అంటే స్వామి శరణం, ఇది వాస్తవం, అయ్యప్ప మాలలుండి వాస్తవాలు మాట్లాడుకోవాలి కాబట్టి నిజాలే చెప్తా, మీ మహేష్ ఎప్పుడు నిజాలే చెప్తాడు కదా. అయితే మిగతా విషయంలో ఏంటంటే తెలుగు వాళ్ళకి ఏముందంటే కొంచెం ఆత్మాభిమానం ఉంటుంది, అయ్యో పాపం అనేటువంటి జాలి ఉంటుంది, ఇగో ఇవన్నీ ఉంటాయి. అట్లుంది కాబట్టి మన భారతదేశం ఇట్లుంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో మన హిందూ ధర్మం మన హిందువులని ఏంది ఊచ కోత కోస్తారు అక్కడ, అట్లాంటి గుణం మనది అన్నట్టు. కానీ బంగ్లాదేశ్ వాళ్ళు చేసినటువంటి పని విషయంలో కూడా చాలా ఇబ్బందులు తలెత్తినాయి, పాపం అనిపిస్తుంది. అక్కడ ఏకమవ్వాలబ్బా మనందరం. చలో టాపిక్ డైవర్ట్ అవుతుంది మళ్ళీ, ఎందుకంటే ఖచ్చితంగా అయ్యప్ప స్వామి దివ్య దర్శనం గురించి మేము వెళ్తున్నాం. ఏదున్నా సరే పూర్తి అప్డేట్ ఇస్తా. శబరిమల అయ్యప్పని కూడా మ్యాక్సిమం చూపించేటువంటి ప్రయత్నం నేను చేస్తా. స్వామి శరణం. నెక్స్ట్ వీడియోలో ఈ తిరుసూరు తర్వాత నెక్స్ట్ వీడియోలో అల్వా, అల్వా కొట్టాయం, ఎర్నాకుళం, ఎర్నాకుళం తర్వాత కొట్టాయం, కొట్టాయం తర్వాత మ్యాక్సిమం 7 గంటలకు మేము చెంగనూరులో ఉంటాం.
అల్వా అల్వా తర్వాత ఎర్నాకుళం.
మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం 7 గంటలకు చెంగనూరు, అక్కడ వరకు అప్డేట్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ ఎరుమేలి పంబా అప్డేట్ కూడా ఇస్తా. చూస్తూనే ఉండండి Andhari News. నేను మీ మహేష్, స్వామి శరణం.